మానవ శరీర రహస్యాలు జననం నుండి పరిణతి వరకు ఇప్పుడు చూద్దాం. నవజాత శిశువు సుమారు మూడు వందల ఆరు ఎముకలతో పుడితే యుక్త వయసు వచ్చేసరికి అవి రెండు వందల ఆరుకు తగ్గుతాయి. శిశువులకు మెదడు పెరుగుదల కోసం ప్రసవ సమయంలో సులభంగా బయటకు వచ్చేందుకు వీలుగా పుర్రెలోని ఎముకలు విడివిడిగా ఉంటాయి. పిల్లలు పెరిగే కొద్దీ వంద చిన్న ఎముకలు మృదులాస్థి భాగాలు గట్టిపడి ఒకే పెద్ద ఎముకగా ఏర్పడతాయి. పుర్రె ఎముకలు, వెన్నుముక మరియు కంటి ఎముకలు కలిసిపోతాయి. అలాగే కండరాలు ఆరు వందల ముప్పై తొమ్మిది, కిడ్నీలు రెండు, శిశువు దంతాలు ఇరవై, పెద్దల దంతాలు ముప్పై రెండు, పక్కటెముకలు ఇరవై నాలుగు. అతిపెద్ద ధమని బృహద్ధమని, చిన్న కండరం స్టెపీడియస్, అతిపెద్ద ఎముక తొడ ఎముక, అతిపెద్ద అవయవం చర్మం, అతిపెద్ద గ్రంథి కాలేయం. కణాల సంఖ్య ముప్పై ట్రిలియన్లు, న్యూట్రాన్ల సగటు ఎనభై ఆరు బిలియన్లుగా ఉంటాయి.